Hey guys, welcome to Rithika's world. ఈరోజైతే మనం శ్రీశైలం చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ మనం వెళ్తూ వెళ్తూనే నాగార్జున సాగర్ చూడొచ్చు. అలా కాకుండా వేరేగా ఏదైనా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళైనా అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇది పాతాళగంగా రోప్వే, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి హాటకేశ్వరం గుడి. ఈ గుడిలో శివుడు కుండ పెంకులో దర్శనమిస్తాడు. అందుకని ఈ గుడికి హాటకేశ్వరం అనే పేరు వచ్చింది. పక్కనే మనకు ఫాలధార పంచధార అని ఉంటుంది. శివుడి ఫాలము నుంచి అలాగే పంచముఖాల నుంచి జారుతున్నటువంటి నీటిని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నీటిని చాలామంది తాగుతారు కూడా. ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసి శివానంద లహరి రాశారు అని చెప్తారు. ఇక్కడ సాక్షి గణపతి స్వామి ఉంటారు. ఆయన మనం శ్రీశైలం వచ్చినట్లు సాక్ష్యాన్ని రాసుకుంటారు. కంపల్సరీగా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు సాక్షి గణపతి టెంపుల్ని కూడా విజిట్ చేసుకోవాల్సిందే. ఆయన తన చేతిలో ఉన్న కలంతో వచ్చిన వాళ్ళ పేర్లు గోత్రాలు రాసుకొని వీళ్ళు శ్రీశైలం వచ్చారు అని సాక్ష్యాన్ని అయితే చెప్తారట. అందుకని కంపల్సరీగా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు సాక్షి గణపతి టెంపుల్ని దర్శించుకోకుండా రారు. అలానే ఇక్కడ మల్లమ్మ కన్నీరు టెంపుల్ ఉంది. తర్వాత పాతాళగంగ ఉంది. మనం ఇవన్నీ కూడా టెంపుల్కి దగ్గరలోనే ఉంటాయి. బై వాక్ కూడా వెళ్ళొచ్చు. పాతాళగంగలో మనకు బోటింగ్ కూడా ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. నేను కొన్ని ప్లేసెస్ మాత్రమే కవర్ చేశాను. మన ఇంట్రెస్ట్ కొద్దీ మనం ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూడవచ్చు. హోప్ శ్రీశైలం వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో ఒక మార్గదర్శిగా ఉంటుంది అని అనుకుంటున్నాను. స్టార్టింగ్లో చూసిన లిస్ట్ అయితే మనం శ్రీశైలంలో చూడాల్సిన ప్లేసెస్. ఇంకా మనం చూడాలి అనుకుంటే ఇక్కడ చాలా ప్లేసెస్ ఉంటూనే ఉంటాయి.